కుమారుడిని ఈ లోకంలోనికి తండ్రి పంపించినప్పుడు యేసు క్రీస్తు ప్రభు వారికి తెలుసు తన ప్రణాళిక తన యొక్క జీవిత విధానం ఉన్నదో కారణము ఏంటంటే ఆయన జన్మించినప్పుడే యేసు క్రీస్తు ప్రభు వారు ఆయన కొరకు ఒక ప్రణాళికను కలిగినటువంటి గారు లుక రెండు నలభై ఏడులో ఉంటుంది ఆయన మాటలు విను వారందరూ ఆయన ప్రజ్ఞకును ప్రత్యుత్తరములకు ఏమయ్యారంటే విస్మయం ఉంది అని జ్ఞాపకం ఆయన ప్రజ్ఞకు అంటే ఆయన జ్ఞానమునకు ఆయన జ్ఞానమునకు ఆయన మాటలకు ఆయన తలపులకు ఆనాటి ప్రజలు ఏమయ్యారట విస్మయం వాక్యం ఎందుకు ఆయన ప్రజ్ఞ ఎక్కడి నుండి వచ్చింది ఆ వాక్యములోని విస్మయం పొందటానికి ప్రజలకు కారణం కారణమేంటో తెలుసా ఆయన దేవుని సత్యానికి అనుగుణముగా తన మనసును మార్చుకుని ఆయనే చేశాడు నూతన పరచబడ్డటువంటి వాడిగా తన కుమారుడిని ఈ లోకానికి ఆయన పంపించిన ఉద్దేశము మనలను కూడా ఈ లోకంలో సృష్టించిన ఉద్దేశం కూడా ఒకటే కనుక మన జీవితాలు ప్రతిబింబించేటువంటి విధముగా ఉన్నదా మనము దేవుని వాక్యానికి అనుగుణముగా మన జీవితాలను మనం మార్చుకుని నూతన పంచుకోవాలి మనం